Very good. So ఈ సమయంలో మనము దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. సో ఈరోజు మనం ఒక చిన్న విషయాన్ని ధ్యానిస్తాం. ఓకే, ఈరోజు మన పాఠం, ఓకే, ఈరోజు మన అంశం ఏంటంటే, ఈరోజు మన పాఠం బైబుల్ ఎందుకు చదవాలి. ఓకే, బైబుల్ ఎందుకు చదవాలి. ఓకే, గడిచిన దినములో మనము దేవుని వాక్యం ఎలా వినాలి, ఓకే, వినువారు ధన్యులని ఈ విషయాన్ని మనం నేర్చుకున్నాం. ఓకే, సో ఈరోజు అంశంలో, ఈరోజు పాఠంలో ఏంటంటే బైబుల్ ఎందుకు చదవాలి. ఓకే, ఎందుకు చదవాలి అనే ఒక ప్రశ్నతో మనం ఏం చేస్తామంటే ఈ పాఠాన్ని నేర్చుకుంటాం. ఎందుకంటే చాలామందికి బైబుల్ ఎందుకు చదువుకోవాలని తెలియదు. ఇంకా చాలామంది నేను ఎందుకు చదువుకోవాలి, నాకేం అవసరం ఉంది, ఇలా కూడా చాలామంది ఆలోచించేవారు ఉంటారు. నేను ఎందుకు చదవాలి, నేను మోటోని, నేను దీనికి సంబంధించిన వ్యక్తిని కాదు, ఓకే, సో నేను ఎందుకు చదవాలి, చాలామంది ఇలాంటి ప్రశ్నలు కూడా చాలామందికి ఉంటాయి. ఓకే, సో అందుకే ఈరోజు చిన్ని విషయాలు, చిన్ని పాయింట్స్ అని ఆలోచిస్తాం. బైబుల్ అసలు ఎందుకు చదువుకోవాలి, బైబుల్ మనము చదువుకుంటే మనకు వచ్చే లాభం ఏంటి, దేవుడు మనకు బైబుల్ ఎందుకు ఇచ్చాడు, ఈ విషయాలు మనం ఏం చేస్తామంటే ధ్యానిస్తాం. ఓకే, సో ముందుగా ఒక వచనం మనం చదువుకుందాం. ఓకే, అక్కడ యేసుక్రీస్తు బైబుల్ చదివితే మనకి ఏ లాభం ఉంది, మనకి ఏం దొరుకుతుందనే విషయాన్ని చెబుతున్నారు. ఓకే, సుప్రియ, మీరు మైక్ ఆన్ చేసుకోవాలి. ఓకే, వాక్యము చదువుతున్నప్పుడు మైక్ ఆన్ చేసుకోవాలి, చదివిన తర్వాత వెంటనే మైక్ క్లోజ్ చేసుకోవాలి. ఓకే, వెంటనే క్లోజ్ చేసుకోవాలి. మరలా మీకు రిఫరెన్స్ చదవడానికి అవకాశం ఇచ్చినప్పుడు వెంటనే మీరు మైక్ ఆన్ చేసుకోవాలి. చదివిన తర్వాత మరలా మీరు మైక్ని ఆఫ్ చేసుకోవాలి. ఓకే, సో ఒక వచనం చదువుకుందాము. యోహాను సువార్త 5వ అధ్యాయము 39వ వచనం. ఓకే, 39వ వచనము, 40వ వచనం రెండు కూడా మనం చదువుకుందాం. ఓకే, సుప్రియ చదువుతుంది.
లేఖనముల యందు మీకు నిత్య జీవము కలదని తలంచుచు వాటిని పరిశోధించుచు అవే నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి.
40.
అయితే మీకు జీవం కలుగునట్లు మీరు నా యొద్దకు రానొల్లరు.
Okay okay, very good. So ఈ వచనంలో యేసుక్రీస్తు ఏమంటున్నాడంటే, లేఖనముల యందు మీకు నిత్య జీవం కలదని తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు, అవే నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నవి, అయితే మీకు జీవం కలుగునట్లు మీరు నా యొద్దకు రానుల్లరు. అంటే యేసుక్రీస్తు ఏం చెప్తున్నాడంటే, బైబిల్ చదివితే దానివల్ల వచ్చే మనకు లాభం ఏంటంటే దేవుడు మనకి నిత్య జీవం అనేది ఇస్తాడు. ఓకే, బైబిల్ చదివితే దేవుడు మనకి ఏమిస్తాడంటే నిత్య జీవితం ఇస్తాడు. లోకంలో మనం చూస్తే, మీరు లోకంలో ఉన్న పుస్తకాలు చదివితే, ఓకే, లోకంలో ఉన్న పుస్తకాలు చదివితే, ఆ డిగ్రీకి సంబంధించిన పుస్తకాలు చదివితే మీకు ఆ డిగ్రీకి సంబంధించిన జాబ్స్ అది మీకు ఇస్తారు. ఓకే, మీరు మెడికల్ చదివితే మీకు డాక్టర్ జాబ్ ఇస్తారు. ఓకే, ఇలాగా మీరు ఇంజనీర్ చదివితే ఇంజనీర్ ఇస్తారు. ఓకే, మీరు ఏదైనా పోలీస్కి సంబంధించిన ఆ చదువు చదివితే మీకు పోలీస్కి సంబంధించిన జాబ్లు ఇస్తారు. ఓకే, సో మీరు ఏదైనా పుస్తకాన్ని చదువుతున్నారంటే దానికి సంబంధించిన పుస్తకాన్ని చదివితే మీకు దానికి సంబంధించిన మీకు జాబ్ ఇస్తారు. ఆ జాబ్తో మీరు ఏం చేస్తారంటే మీ జీవితాన్ని గడుపుకుంటారు. ఓకే, మీ జీవితాన్ని గడుపుకుంటారు. అలాగనే బైబుల్ కూడా చదివితే బైబుల్ మీకు ఏమిస్తుందంటే నిత్య జీవం ఇస్తుంది. ఓకే, బైబుల్ ఏమిస్తుందంటే నిత్య జీవం ఇస్తుంది. లోకంలో ఉన్న పుస్తకాలు మీకు వేరువేరుగా జాబ్స్ మీకు ఇస్తుంది, కానీ బైబుల్ మీరు చదివితే బైబుల్ అనేది మీకు నిత్య జీవం ఇస్తుంది. కానీ చాలా మంది ఎలాంటి వాళ్ళంటే 40 వచనంలో యేసుక్రీస్తు అంటాడు, అయితే మీకు జీవం కలుగునట్లు మీరు నా యొద్దకు రానొల్లరు. అంటే చాలా మంది ఎలాంటి వారంటే నిత్య జీవం పొందడానికి దేవుని యొద్దకు రావటం లేదు, దేవుని యొద్దకు రావటం లేదు. చాలా మంది లోకంలో మనం చూస్తాం, బైబుల్ అసలు వినరు, నేర్చుకోరు, చదువుకోరు. అలాగే చాలా మంది క్రైస్తవులు కూడా బైబుల్ వాళ్ళ దగ్గర ఉంటుంది, కానీ బైబుల్ చదవరు, దాన్ని నేర్చుకోరు. ఎందుకంటే నాకు అవసరం లేదు, దానివల్ల నాకు వచ్చే లాభం ఏంటని చాలా మంది ఇలా ఆలోచిస్తుంటారు. సో అలాంటి వారు అందరికి నేను చెప్పే విషయం ఏంటంటే, బైబుల్ ఎందుకు చదవాలంటే బైబుల్ చదవడం వల్ల మీకు దేవుడు పరలోకాన్ని ఇస్తాడు. ఓకే, నిత్య జీవం ఇస్తాడు. అంటే మీరు బైబుల్ చదివితే, మీరు బైబుల్ నేర్చుకుంటే దేవుడు మీకు ఇచ్చే బహుమానం, దేవుడు మీకు ఇచ్చే బహుమానం ఏంటంటే నిత్య జీవము. అందుకే బైబిల్లో దేవుని వాక్యానికి మరో పేరు ఏంటంటే దేవుని వాక్యం అనేది జీవ ఆహారము. ఓకే, జీవ ఆహారం. మీరు లోకంలో ఏంటంటే శరీరానికి సంబంధించిన ఆహారాన్ని తీసుకుంటుంటారు. ఓకే, దానికోసం మీరు చాలా కష్టపడుతుంటారు. ఎండల్లో కష్టపడతారు, వర్షంలో కష్టపడతారు, చలిలో కష్టపడతారు. దేనికోసం అంటే ఆహార కోసం. ఓకే, అంటే మీరు మూడు పూట తినే ఆహారం కోసం మీరు ఏం చేస్తుంటారంటే రోజు కష్టపడుతుంటారు. అది కష్టం దేనికోసం అంటే మీ శరీరం కోసం. ఓకే, మీ శరీర కోసము మరియు మీ కడుపు కోసం మాత్రం మీరు ఏం చేస్తున్నారంటే కష్టపడుతున్నారు. ఓకే, కానీ బైబుల్ ఎలాంటిదంటే బైబుల్ని మీరు నేర్చుకోవడానికి కష్టపడితే, బైబుల్ని మీరు చదివితే దీనివల్ల మీకు వచ్చేది ఏంటంటే మీ ఆత్మకి ఆహారం దొరుకుతుంది. ఓకే, దేనికోసం ఆహారం అంటే మీ ఆత్మకు అనేది ఆహారం అనేది దొరుకుతుంది. శరీరానికి ఆహారం ఎలాగైతే అవసరమో, ఓకే, శరీరానికి ఆహారం ఎలాగైతే అవసరమో అలాగనే ఆత్మ కూడా ఆహారం అవసరం. ఆత్మ కూడా ఆహారం అవసరం. అంటే శరీరం జీవించాలంటే మీరు ఆహారం పెడుతున్నారు, మీ ఆత్మ కూడా నిత్యం జీవించాలంటే, మీ ఆత్మ కూడా పరలోకంలో నిత్యం ఉండాలంటే, నిత్యం బ్రతకాలంటే మీరు ఖచ్చితంగా వాక్యాన్ని కూడా నేర్చుకోవాలి. మీ శరీరానికి శరీర సంబంధమైన ఆహారం ఎంత అవసరమో అంతే కూడా దానికంటే ఎక్కువ కూడా జీవ ఆహారం అవసరం, వాక్యం అనేది అవసరం. అందుకే యేసుక్రీస్తు యోహాను సువార్తలో 6వ అధ్యాయం, ఓకే, 6వ అధ్యాయంలో మీరు చదివితే యోహాను సువార్త 6వ అధ్యాయము 26వ వచనం. ఓకే సుప్రియ చదవండి.
యేసు, మీరు సూచనలను చూచుట వలన కాదు గాని రొట్టెలు భుజించి తృప్తి పొందుట వలననే నన్ను వెదుకుచున్నారని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
Okay, very good, thank you. So ఇక్కడ యేసుక్రీస్తు ఏమంటున్నాడంటే 26వ వచనంలో యేసు మీరు సూచనలను చూచుట వలన కాదు కానీ రొట్టెలను భుజించి తృప్తి పొందుట వలనే నన్ను వెతుకుచున్నారని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. అంటే ఇక్కడ యేసుక్రీస్తు ప్రజలతో చెబుతున్నాడు ఏంటంటే, మీరు తినటానికి మాత్రమే నా యొద్దకు వస్తున్నారు, కానీ మీరు జీవ ఆహారం కోసం మీరు రావటం లేదు. అందుకే 27వ వచనంలో యేసుక్రీస్తు ఏమంటాడంటే, క్షయమైన ఆహారము కొరకు కష్టపడకూడి గాని నిత్య జీవం కలుగుజేయు అక్షయమైన ఆహారం కొరకే కష్టపడుడి. ఇంకా మనుష్య కుమారుడు దానిని మీకు ఇచ్చును, ఇందుకే తండ్రి అయిన దేవుడు ఆయనకు ముద్ర వేసి ఉన్నాడు. అంటే యేసుక్రీస్తు తన దగ్గర ఉన్న ప్రజలతో ఏమంటున్నాడంటే, మీరందరూ కూడా ఏం చేస్తున్నారంటే శరీర సంబంధమైన, ఓకే, శరీర సంబంధమైన క్షయమైన ఆహారం కోసం ఏం చేస్తున్నారంటే మీరు కష్టపడుతున్నారు. ఈరోజు నిజంగా మనుషులందరూ కూడా దేనికోసం కష్టపడతారంటే క్షయమైన ఆహారం కోసమే కష్టపడతారు. అంటే మీరు తినే భోజనం ఎలాంటిదంటే, మీరు తిన్న వెంటనే 4 గంటల లోపు ఏమవుతుందంటే అది క్షయమైపోతుంది. మీరు పొద్దున్నే తింటే మధ్యాహ్నం కల్లా ఖాళీ అవుతుంది. మరలా మీరు మధ్యాహ్నం భోజనం చేస్తే సాయంత్రం కల్లా ఖాళీ అవుతుంది. ఎందుకంటే అది క్షయమైన ఆహారం. అంటే మీరు తినటం వల్ల అది కొద్దిసేపే మీకు ఉపయోగపడుతుంది, కానీ ఎక్కువసేపు లేకపోతే నిత్యం మీకు ఉపయోగపడదు. కానీ మనుషులు ఎలాంటి వారంటే ఈ శరీరానికి సంబంధించిన ఆహారం కోసమే కష్టపడుతున్నారు. అది ఎండైనా వానైనా చలైనా ఏదైనా కానీ ఎంత కష్టమైనా కానీ ఈరోజు మనుషులు ఏం చేస్తున్నారంటే క్షయమైన ఆహారం కోసం కష్టపడుతున్నారు. అందుకే యేసుక్రీస్తు ఏమంటాడంటే మీరు క్షయమైన ఆహారం కోసం కష్టపడకండి అని చెప్తున్నాడు. క్షయమైన ఆహారం కోసం ఏం చేయకూడదు? కష్టపడకూడదు. కష్టపడకూడదు అంటే పని చేయకూడదని కాదు. ఓకే, పని చేయకూడదని కాదు, పని చేయాలి. కానీ మీ కష్టం ఎందులో ఉండాలంటే జీవ ఆహార కోసం కష్టం ఉండాలి. ఓకే, మీరు దేవుని వాక్యం కోసం కష్టపడాలి. దేవుని వాక్యం కోసం మీరు ఏం చేయాలంటే కొంచెం కష్టపడాలి. చాలా మందికి ప్రార్థన రావడం ఇష్టం ఉండదు, కష్టంగా ఉంటుంది, ఇష్టంగా ఉండదు. ప్రార్థన అంటే ఇష్టం ఉండదు, చాలా కష్టంగా ఫీల్ అవుతుంటారు. బైబిల్ చదవాలంటే చాలా కష్టంగా ఫీల్ అవుతుంటారు. ఎందుకంటే వాళ్ళు లోక సంబంధంగా ఆలోచిస్తుంటారు, లోక సంబంధంగా వాళ్ళు జీవిస్తుంటారు. ఓకే, అలాంటి వారి కోసం ఏమన్నాడంటే యేసుక్రీస్తు, ఈ లోక సంబంధమైన ఆహారం కోసం, క్షయమైన ఆహారం కోసం మీరు కష్టపడకండి. ఎందుకంటే చాలా మంది ఏం చేస్తున్నారంటే, యేసుక్రీస్తు అన్నం పెడుతున్నాడు, ఫ్రీగా రొట్టెలు ఇస్తున్నాడు, ఫ్రీగా చేపలు ఇస్తున్నాడు, గనుక మాకు ఇది చాలా బాగుందని యేసుక్రీస్తు దగ్గరికి అన్నం కోసం వస్తున్నారు. ఇలాగే మీరు చాలా మంది లోకంలో చూస్తే ఏ రోజైతే మీటింగ్లో భోజనాలు ఉంటాయో ఆ రోజు ఖచ్చితంగా అందరూ వచ్చేస్తారు. చాలామంది మీరు చర్చెస్లో చూడండి, ఎప్పుడు రాని వాడు చర్చ్లో ఎప్పుడైతే భోజనం ఉంటుందో లేదని ఏదైనా ఫంక్షన్ ఉంటుందో అందులో చికెన్ మటన్ పెడతారో రానోడు కూడా చర్చికి ఆ రోజు వచ్చేస్తాడు. ఎందుకోసం వచ్చేస్తాడు? వాక్యం కోసం రాడు. దేనికోసం వస్తాడు? తినటానికి వస్తాడండి, తినడానికి వస్తాడు. సో అలా మనం ఉండకూడదు, అలా మనం అస్సలు ఉండకూడదు. మనం దేనికోసం కష్టపడాలంటే 27వ వచనంలో యేసుక్రీస్తు అంటాడు, క్షయమైన ఆహారం కొరకు కష్టపడకుడి గాని నిత్య జీవము కలగజేయు అక్షయమైన ఆహారం కొరకే కష్టపడండి. సో మనం దేనికోసం కష్టపడాలి అంటే, బైబుల్ ఎందుకు చదవాలి అనే ప్రశ్నకు సమాధానం ఏంటంటే, బైబుల్ మీరు చదివితే, ఓకే, బైబుల్ మీరు చదివితే మీ ఆత్మ అనేది నిత్యంగా జీవిస్తుంది. ఓకే, వాక్యాన్ని మీరు వింటే, వాక్యాన్ని మీరు చదువుకుంటే, వాక్యాన్ని మీరు నేర్చుకుంటే మీ ఆత్మ అనేది నిత్యము జీవిస్తుంది. మీరు తినే భోజనం 4 గంటలు మీకు ఎనర్జీ ఇస్తుంది, 4 గంటలు మీకు బలం ఇస్తుంది. కానీ దేవుని వాక్యం మీరు వింటే, దాన్ని నేర్చుకుంటే, దాన్ని చదువుకుంటే, దాన్ని ఫాలో అవుతే నిత్యముగా మీరు జీవించగలరు. సో బైబుల్ ఎందుకు చదవాలి, బైబుల్ నేను ఎందుకు చదువుకోవాలి దాన్ని అంటే, బైబుల్ నేను ఎందుకు చదువుకోవాలంటే, బైబుల్ చదవడం వల్ల మీకు నిత్య జీవము దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు. మీరు ఎలాగైతే నాకు ఈ శరీరానికి సంబంధించిన ఆహారం నాకు అవసరము, చాలా అవసరము, అది చాలా ఇంపార్టెంట్ అని మీరు ఎలాగైతే అనుకుంటున్నారో, ఓకే, మీరు ఎలాగైతే అనుకుంటున్నారో అలాగే మీరు ఏమనుకోవాలంటే దేవుని వాక్యం కూడా నాకు చాలా అవసరం. ఓకే, దేవుని వాక్యం కూడా నాకు చాలా అవసరం అని మీరు అందరూ కూడా అనుకోవాలి. అందుకే బైబిల్లో కొందరు భక్తులు ఎలాంటి వారంటే, దేవుని వాక్యం చదివిన తర్వాత ఎలా ఫీల్ అవుతారంటే, ఒక వచనం చదువుతాం. ఓకే, కీర్తన గ్రంథం, ఓకే, కీర్తన గ్రంథం 119వ అధ్యాయం. నీవు నాకు బోధించితివి గనుక నీ న్యాయ విధుల నుండి నేను తొలగకయున్నాను, మరియు నీ వాక్యములు నా జీవకు ఎంతో మధురములు, అవి నా నోటికి తేనె కంటే తీపిగా ఉన్నవి. అంటే దేవుని వాక్యం చదువుతున్నప్పుడు ఎలా ఫీల్ అవుతున్నాడు? నీ వాక్యం మధురమైనవి, నీ వాక్యం నాకు చాలా తీపిగా ఉన్నాయని ఫీల్ అవుతాం. మనం కూడా చాలా మంచి ఆహారం తిన్నప్పుడు, మంచి భోజనం తిన్నప్పుడు మనము మన నాలుకకు, మన జీవకు బాగా అనిపించినప్పుడు ఏం చేస్తామంటే పొగుడుతాం.
చాలా బాగుంది, ఈరోజు బిర్యానీ చాలా బాగుంది, ఈరోజు అన్నం చాలా బాగుంది అని మనం ఏం చేస్తుంటాం అంటే పొగుడుతుంటాం. ఓకే, అలాగనే దేవుని వాక్యం మనం విన్నప్పుడు ఎలా ఫీల్ అవ్వాలంటే, ఈరోజు వాక్యం చాలా బాగుంది, ఇలా ఈరోజు చాలా జీవాహారం చాలా టేస్టీగా ఉంది, మధురంగా ఉంది, తీపిగా ఉందని మనం ఏం చేయాలంటే ఫీల్ అవ్వాలి. ఎందుకంటే దేవుని వాక్యం అనేది మన ఆత్మకి ఏంటి? జీవ ఆహారం. ఓకే, సో బైబిల్ ఎందుకు చదవాలి అని అంటే, మీరు అన్నం ఎందుకు తినాలి అనే ప్రశ్నకు సమాధానం లాంటిది. ఓకే, మీరు చాలామంది అంటారు అన్నం ఎందుకు తినాలి, ఈ ప్రశ్న మామూలుగా ఎవరు రాదు. అన్నం ఎందుకు తినాలంటే జీవించడానికి తినాలి, కడుపు కోసం తినాలి. అలాగనే సేమ్ బైబుల్ ఎందుకు చదువుకోవాలంటే, బైబుల్ అనేది నిత్య జీవం పొందడానికి చదువుకోవాలి, మన ఆత్మకి ఆహారం పెట్టడానికి చదువుకోవాలి. ఓకే, ఆత్మకి ఆహారమైన ఈ వాక్యాన్ని ఏం చేయాలి? చదువుకోవాలి. ఓకే, అంటే బైబుల్ ఇచ్చిన సమాధానం ఏంటంటే మన ఆత్మకు కావాల్సిన ఆహారమే దేవుని వాక్యం. కనుక బైబుల్ ఎందుకు చదువుకోవాలంటే, దేవుని వాక్యం ఎందుకు నేర్చుకోవాలంటే మన ఆత్మకి ఇది ఆహారం కనుక మన శరీరానికి ఎలాగైతే మనము ప్రతిరోజు భోజనం పెడుతున్నామో అలాగే మన ఆత్మ కూడా మనం ఏం చేయాలంటే భోజనం పెట్టాలి. దేవుని వాక్యం మనం వింటూ ఉండాలి, చదువుతూ ఉండాలి. ఇలా చదివితే మన ఆత్మ అనేది నిత్యంగా జీవిస్తుంది. నిత్యంగా ఏం చేస్తుంది? జీవిస్తుంది. ఒకవేళ పెట్టకపోతే, ఓకే, పెట్టకపోతే సింపుల్గా మీరు అన్నం తినకపోతే మీరు బాధపడతారు, మీ కడుపు మండుతుంది. ఓకే, మీరు అప్పుడు ఏం చేస్తారంటే భోజనం లేక ఏడుస్తారు. ఏం చేస్తారు? ఏడుస్తారు. మీ కడుపు అనేది మండుతుంటుంది, ఆహారం కావాలి, ఆహారం కావాలంటే మండుతుంటుంది. అంటే మీరు శరీర సంబంధమైన భోజనం తినకపోతే మీకు ఎంత బాధ కలుగుతుందో, ఓకే, ఎంత బాధ కలుగుతుందో, అలాగనే దేవుని వాక్యం మనము వినకపోతే, దాన్ని చదవకపోతే, నేర్చుకోకపోతే ఆత్మ కూడా అలాగనే బాధపడుతుంది. ఓకే, ఆత్మ కూడా అలాగనే బాధపడుతుంది. అప్పుడు ఆత్మ ఏమంటదంటే నాకు కూడా ఆహారం కావాలంటది. కానీ ఈ ఆత్మకు ఆహారం ఎక్కడ పెట్టాలంటే భూమి మీద మనం ఉన్నప్పుడే పెట్టాలి, భూమి మీద బ్రతికి ఉన్నప్పుడే పెట్టాలి. చనిపోయిన తర్వాత అది అస్సలు దొరకదు. బైబిల్లో ఒక వ్యక్తిని మనం చూస్తే ఆయన బైబిల్ నేర్చుకోకుండా, వాక్యాన్ని వినకుండా, వాక్యాన్ని నేర్చుకోకుండా ఈ భూమి మీద సుఖంగా బ్రతికి చనిపోయాడు. ఓకే, ఈ భూమి మీదనే సుఖంగా బ్రతికి చనిపోయినాడు. అలాంటి వ్యక్తి పరిస్థితి ఎలా ఉందో బైబిల్లో కొన్ని విషయాలు చదువుకొని మనం ముగించుకుంటాం. ఓకే, కొన్ని విషయాలు చదువుకొని మనము ముగించుకుంటాం. ఓకే, లూకా సువార్త 16వ అధ్యాయము 19 నుంచి 24 వరకు చదువుకుందాం. సుప్రియ చదువుతుంది.
ధనవంతుడు ఒకడుండెను. అతడు ఊదరంగు బట్టలు, సన్నపు నార వస్త్రములు ధరించుకొని ప్రతిదినము బహుగా సుఖపడుచుండువాడు. లాజరు అను ఒక దరిద్రుండెను. వాడు కురుపులతో నిండిన వాడై ధనవంతుని ఇంటి వాకిట పడియుండి అతని బల్ల మీద నుండి రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకొనగోరెను. అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకెను. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను. ధనవంతుడు కూడా చనిపోయి పాతిపెట్టబడెను. అప్పుడతడు పాతాళములో బాధపడుచు కన్నులెత్తి దూరము నుండి అబ్రహామును అతని రొమ్మును ఆనుకొని ఉన్న లాజరును చూచి, తండ్రివైన అబ్రహామా, నా యందు కనికరపడి తన వ్రేలి నీళ్లలో నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము, నేను ఈ అగ్నిజ్వాలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పెను. అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవితకాలమందు నీకిష్టమును అనుభవించితివి, అలాగుననే లాజరు కష్టముని జ్ఞాపకము చేసుకొనుము. అయితే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నీవు యాతన పడుచున్నావు.
ఇక్కడ ఇద్దరు పురుషులు ఉన్నారండి, ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఇందులో ఒక వ్యక్తి ఎలాంటి వాడంటే ఈ లోకము సుఖంగా బ్రతికేశాడు, ఈ లోకంలో తనకి ఇష్టమైనట్టుగా బ్రతికేశాడు, తనకు కావాల్సిన తిన్నాడు, ధరించుకున్నాడు, అన్ని చేశాడు, చనిపోయాడు. అలాగే మరో వ్యక్తి ఏంటంటే లాజర్. ఆయన దేవుని కోసం బ్రతికాడు, దేవుని వాక్యం కోసం ఆయన బ్రతికాడు, అందుకే ఆయన పరలోకానికి వెళ్ళిపోయినాడు. బైబుల్ చదువుకోలేని వాని పరిస్థితి, ఓకే, ఎలాంటి పరిస్థితి అంటే చనిపోయాడు, పాతాళంలో బాధపడుచున్నాడు. ఓకే, చనిపోయాడు, పాతాళంలో బాధపడుచున్నాడు. భూమి మీద ఎలా ఉన్నాడు? భూమి మీద తినుచు త్రాగుచు ప్రతిదినం సుఖపడుచున్నాడు. కానీ చనిపోయిన వెంటనే పాతాళంలో బాధపడుచున్నాడు. అక్కడ వెళ్ళిన తర్వాత నీళ్ళు అడిగినా ఇవ్వడం లేదు అక్కడ. ఓకే, నీళ్ళు అడిగినా ఇవ్వడం లేదు. అంటే అక్కడ ఉన్న ఆత్మకి కావాల్సిన ఆహారం. ఓకే, దేవుని వాక్యం ఏంటంటే జీవాహారము, జీవజలము. ఓకే, దేవుని వాక్యం జీవాహారము, జీవజలము. ఓకే, ఇంకా చాలా పదాలు కూడా దేవుని వాక్యానికి ఉంటాయి, తేనె అని ఇలా చాలా పేర్లు ఉంటాయి. ఓకే, సో ఈ వ్యక్తి భూమి మీద దేవుని వాక్యం వినకుండగా, చదవకుండగా, ఓకే, నేర్చుకోకుండా చనిపోయి పాతాళానికి వెళ్ళిపోయినాడు. పాతాళంలో వెళ్ళిపోయిన తర్వాత అక్కడ నాకు వాక్యం కావాలన్నా, జీవజలం కావాలన్నా ఆయనకు దొరకడం లేదు. ఎందుకు దొరకడం లేదంటే భూమిలో ఉన్నప్పుడు ఆయన దేవుని వాక్యం వినలేదు, దేవుని వాక్యం చదువుకోలేదు. అలా చదువుకోలేదు గనక, వినలేదు గనక పాతాళంలో ఏం చేస్తున్నాడు? బాధపడుతున్నాడు. ఓకే, అంటే మనం శరీరానికి ఎలాగైతే భోజనం పెట్టకపోతే మనం తర్వాత కొన్ని గంటల తర్వాత ఎలాగైతే బాధపడతామో, కదండి. మనం ఒకవేళ ఉదయం మనం భోజనం చేయకపోతే తర్వాత మనకి 2 రోజులు 3 రోజులు అస్సలు మనకు భోజనం దొరకకపోతే మనం ఏం చేస్తాము? బాధపడుతుంటాం, ఏదైనా చేయడానికి రెడీగా ఉంటాం మనం. అంటే ఇప్పుడు అప్పుడు భోజనం కావాలని ఏడుస్తుంటాం, బాధపడుతుంటాం. కానీ దొరకకపోతే చాలా ఏడుస్తుంటాం, చాలా బాధపడుతుంటాం. అలాగనే భూమిలో మనకు అవకాశం ఉన్నప్పుడు దేవుని వాక్యం వినకపోతే, చదవకపోతే, దాన్ని ఫాలో అవ్వకపోతే నరకంలో మన ఆత్మ అనేది బాధపడుతుంది. ఎందుకంటే భూమిలో ఉన్నప్పుడు మనం దేవుని వాక్యాన్ని మన ఆత్మకు పెట్టలేదు కనుక, మనం వాక్యం వినలేదు కనుక, చదవలేదు కనుక ఇలాంటి పరిస్థితి ప్రతి ఒక్కరికి కూడా వస్తుంది. ఓకే, సో ఈరోజు నా మెసేజ్లో చెప్పవలసిన పాయింట్ ఏంటంటే, బైబులె ఎందుకు చదువుకోవాలంటే మన ఆత్మకి, ఓకే, మన ఆత్మకి ఖచ్చితంగా మనము జీవ ఆహారాన్ని పెట్టాలి. ఇలా ఎవరైతే తన ఆత్మకి జీవ ఆహారాన్ని పెడతారో వారే పరలోకంలో నిత్యంగా జీవిస్తారో, వారే నిత్యంగా పరలోకంలో మంచిగా ఉంటారు. కానీ భూమిలో మనము వాక్యం నేర్చుకోకపోతే, ఏం చేయకపోతే చనిపోయిన తర్వాత మన ఆత్మ అనేది నరకంలో బాధపడుతుంది. కనుక మనమందరం కూడా ఖచ్చితంగా బైబిల్ స్టడీలో జాయిన్ అవ్వాలి. దేవుడు మనకి మంచి అవకాశం ఇచ్చాడు. ఓకే, మంచి అవకాశం మనకి ఇచ్చాడు. ఇక్కడ మీకు జీవ ఆహారం దొరుకుతుంది, దేవుని వాక్యం మీకు దొరుకుతుంది. ఓకే, మీరు ఇలా ఇక్కడ రావడం వలన, ఓకే, మీరు బైబిల్ స్టడీలో జాయిన్ అవ్వడం వలన, మీరు ఇక్కడ వాక్యం వినడం వలన నిజంగా దేవుడు మీకు ఏమి ఇవ్వబోతున్నాడు అంటే పరలోకం ఇవ్వబోతున్నాడు. ఎందుకంటే మనం ముందుగా చదువుకున్నాం, లేఖనముల యందు మీకు నిత్య జీవం కలదని. అంటే మీరు వాక్యం వింటున్నారంటే మీకు పరలోకానికి మీరు రెడీ అవుతున్నారు, మీరు పరలోకానికి సంపాదించడానికి రెడీ అవుతున్నారు. ఓకే, సో మీరు అనుకోకూడదు నేను బైబిల్ స్టడీలో నాకు ఏం లాభము, నేను ఎందుకు చదువుకోవాలి, నేను ఎందుకు నేర్చుకోవాలని. ఇలాంటి మైండ్ సెట్ మీరు మీ మైండ్లోంచి తీసేయాలి. మీరు ఏం ఫీల్ అవ్వాలంటే నిజంగా బైబిల్ చదివితే ఇంత లాభమా, నాకు ఇంత దేవుడు నన్ను దీవిస్తాడా, ఇంత నాకు లాభం ఉందని మీరు ఖచ్చితంగా బైబిల్ స్టడీలో రావాలి. ఓకే, మీరు ప్రతిరోజు కూడా ఎప్పుడు మంగళవారం వస్తుంది, ఎప్పుడు శనివారం వస్తుంది, నేను ఎప్పుడు బైబిల్ స్టడీలో జాయిన్ అవ్వాలి, ఎప్పుడు నేను వాక్యం వినాలి అనే ఆలోచన మీకు అందరికీ కూడా ఖచ్చితంగా మీకు ఉండాలి. ఇలా మీకు ఆలోచన ఉంటే దేవుడు మీకు ఖచ్చితంగా పరలోకానికి ఇస్తాడు. ఓకే, బైబిల్ ఎందుకు చదవాలి అంటే బైబిల్ ద్వారా మనకి నిత్య జీవము దొరుకుతుంది. మీరు లోకంలో ఏ పుస్తకం చదవకపోయినా మీకు నష్టం ఏం లేదు. ఓకే, నష్టం ఏం లేదు. కానీ బైబిల్ చదవకపోతే చాలా పెద్ద నష్టం. ఓకే, చాలా పెద్ద నష్టం. కనుక మనమందరం కూడా ఖచ్చితంగా బైబిల్ నేర్చుకోవాలి. సో మీలో చాలామంది జీరో లెవెల్లో ఉండొచ్చు, ఏం రాని వారు కూడా ఉండొచ్చు. సో నో ప్రాబ్లం, మీరు ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. ఒక్కొక్క విషయాన్ని మీరు ఇక్కడ నేర్చుకోబోతున్నారు. ఓకే, పాటలు నేర్చుకోబోతున్నారు, ప్రార్థన నేర్చుకోబోతున్నారు, దేవుని వాక్యాన్ని ఇంకా లోతుగా మీరు నేర్చుకోబోతున్నారు. ఇప్పుడు మనం ఏంటంటే బేసిక్ పాఠాలు మనం నేర్చుకుంటున్నాం. బేసిక్ మన అంటే మనము స్టార్టింగ్లో, ఓకే, ప్రారంభంలో మనం ఎలాంటి సబ్జెక్ట్ నేర్చుకోవాలో అలాంటి సబ్జెక్ట్ నేర్చుకుంటున్నాము. రాబోయే దినాల్లో ఇంకా మంచి మంచి విషయాలు మనం నేర్చుకోబోతున్నాం. ఓకే, సో మీరు ఖచ్చితంగా మీరు జాయిన్ అవుతూ ఉండాలి. ఓకే, ఇక్కడతో నా మాటలు నేను ముగిస్తున్నాను.